హలో అండి, welcome to Lalithasfoodvlogs. ఈరోజు వీడియోలో ఏకాదశి స్పెషల్ జొన్న పేలాల పిండి ఇంకా లడ్డూ ప్రసాదం ఎలా చేసుకోవాలి చూపిస్తాను. ఈ ప్రసాదం ప్రత్యేకంగా ఆషాఢ మాసం తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తికి నైవేద్యంగా పెడతారు. మరి ఈ pelala pindi ప్రసాదం ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఈ తెల్ల జొన్నల్ని ఒక కప్పు తీసుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే దానికి సరిపడా జొన్నలు తీసుకోండి. ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఎక్కువగా చేసుకోవచ్చు. నేను ఇందులో ఒక కప్పు జొన్నలను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో సగం వరకు నీళ్లు వేసి వేడి చేసుకొని ఈ జొన్నల్ని నీటిలో వేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. పూర్తిగా ఉడికిపోకూడదు. ఒక పొంగు వస్తే ఇలా ఒక పొంగు వస్తే చాలు, మరీ ఎక్కువగా ఉడికించేసుకోకూడదు అనమాట. ఇలా ఉడికించి ఒక పెద్ద స్ట్రైనర్ ఉంటే అందులో నీళ్లు వడకెట్టేసుకోండి. జొన్నలు మరీ వేడికి ఉడికిపోతాయి కదా, అలా ఉడిపోకుండా చల్లని నీళ్ళు వేసుకొని ఒకసారి స్ట్రెయిన్ చేసేసుకోండి వాటర్ అనేటివి. వడకెట్టుకున్న జొన్నలన్నింటినీ కూడా రెండు నిమిషాల పాటు ఆరనివ్వాలి. ఇలా ఆరాక ఒక పొడి కాటన్ క్లాత్పై జొన్నలన్నింటినీ వేసి పూర్తిగా ఆరపెట్టుకోవాలన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే జొన్నల్లో ఉన్న తడి అనేది క్లాత్ అని పీల్చేసుకుంటుంది కదా. వేసుకోండి. టైం ఉంటే కనుక మీకు రెండు రెండు మూడు గంటల పాటు ఆరని ఆరనివ్వండి. లేదు మాకు టైం ఎక్కువ లేదు అనుకుంటే కనుక ఒక అరగంట పాటు ఫ్యాన్ కింద పెట్టేసి ఇలా ట్రై చేయండి. ఒక మందంగా ఉన్న బాణీ తీసుకొని బాగా వేడి చేయండి. వేడి చేసేసి ఆ ప్యాన్లో మొత్తం ఈ జొన్న గింజలన్నింటినీ కూడా చెమ్మపోయే వరకు లో ఫ్లేమ్లో ఒక రెండు నుంచి ఒక మూడు నిమిషాల పాటు వేయించండి. అది బాగా వేడికి ఆ చెమ్మ అనేది పోతుంది కాబట్టి గింజల్ని మనకి డ్రై అయిపోతాయి. సో ఇలాగా రెండు మూడు నిమిషాల పాటు వేయించి తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ఇలా వేయించేసుకున్న తర్వాత అందులో సగం అంటే ఈ జొన్నట్లు మనం ఒక కప్ ఇప్పుడు కొంచెం కొంచెంగా జొన్నల్ని వేసి హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఇలా జొన్నలు అనేవి పాప్ అవడం స్టార్ట్ అవుతాయి. అలా స్టార్ట్ అయ్యే వరకు కలుపుతూ తర్వాత మంటని సిమ్లో పెట్టేసుకోవాలి. పాప్ అయ్యే వరకు హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోవాలి, కలుపుకుంటూ ఉండాలి. ఇలాగా పాప్ అవుతున్నప్పుడు మూత పెట్టేస్తే పేలాలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. అయితే మధ్యలో కలుపుతూ ఉండాలి. అండ్ అలాగే మూత కూడా పూర్తిగా పెట్టేసుకోకూడదు, కొంచెం గ్యాప్ ఇచ్చి అలా వదిలేసి పెట్టాలి. లేదంటే వెంటనే ఆవిరి చేరిపోతుంది, చేరిపోయి నీళ్ళలాగా వచ్చేస్తుంది అనమాట. సో అలాగైతే చేయకూడదు, కొంచెం గ్యాప్ ఇచ్చి మూతనైతే పెట్టండి. ఇలాగా పేలాలన్నీ కూడా రెడీ అయిపోతాయి. రెడీ అయిపోయిన తర్వాత పేలాలన్నింటినీ కూడా ప్లేట్లో అయితే వేసేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఈ పేలాలని ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాల పాటు కొద్దిగా చల్లారనిచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మిక్సీ పెట్టేసుకోవాలి. మనం మిక్సీ పట్టేసుకుంటే పౌడర్లా వస్తుంది. ఇప్పుడు ఈ పేలాలని చల్లారిపోయినాయి అన్నీ కూడాను. ఈ పేలాలు చల్లారిపోతే మనం మిక్సీలోని వేసేసి పౌడర్లా చేసేసుకోవాలి.
అయితే ఇలా బరకగా మాత్రమే ముందు పౌడర్లా చేసుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్నింటిని కూడా ఒక గిన్నెలో తీసేసుకొని ఒక కప్పు మనం జొన్నలు తీసుకున్నాం కాబట్టి ఇందులో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. ఇలా ఒక కప్పు బెల్లం తురుము వేసేసి కొంచెం జొన్నపిండి అందులో వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలి. ముందు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక రెండు మూడు ఇలాచీ కూడా వేసేసి మొత్తం మిగిలిన పిండి ఉంది కదా, ఆ పిండిని కూడా వేసేసి మిక్సీలో మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ పౌడర్ అంతా కూడా అప్పుడు చాలా మెత్తగా వచ్చేస్తుంది అనమాట. ఇలా గ్రైండ్ చేసుకొని మెత్తటి పౌడర్ని వేరే గిన్నెలో తీసేసుకుంటే మనకి పేలాల పొడి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ ఈ పేలాల పొడిలో నెయ్యిలో వేయించిన జీడిపప్పు అలాగే బాదం పప్పు కూడా వేసి కలిపేసుకుంటే పేలాల పొడి ప్రసాదం తయారైపోతుంది. ఇది చాలా సింపుల్ ప్రసాదం కదా, కాకపోతే మనకి జొన్నలు ఆరడానికి కొంచెం టైం పడుతుంది. అది కూడా కొంచెం సింపుల్గా ఎలా చేసుకోవాలో కూడా వీడియోలో చూపించాను, ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇలాగా బాదము జీడిపప్పు ఆప్షనల్ వేయాలనుకుంటే వేసుకోవచ్చు. నెయ్యి కూడా వేసేసి మొత్తం పిండి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా వదిలేసుకోవచ్చు, లేదు అంటే దీన్ని మనం లడ్డూలా కూడా ప్రసాదంగా చేసుకోవచ్చు. నేనైతే ఇందులో లడ్డు కూడా చేస్తున్నాను, అలాగే పొడి ప్రసాదం కూడా తయారు చేస్తున్నాను అనమాట. ఇలా నెయ్యి కూడా వేసేసి మొత్తం అంతా కూడా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు లడ్డూలు చేసుకుందాము. లడ్డూ కోసం నేను ఈ పేలాల పొడిని సగం తీసుకుంటున్నాను. ఈ సగం తీసుకొని వాటితోటి లడ్డూలు తయారు చేస్తానన్నమాట. ఇప్పుడు ఈ సగం తీసుకున్న పొడిలో మరిగించిన నెయ్యి అంటే కాచి కాచిన నెయ్యి వేసుకోవాలి. మొత్తం ఎక్కువగా వేసేసుకోకూడదు, మనకి చాలా నెయ్యి పట్టేస్తుంది. సో చూసుకొని ఒకసారి మొత్తం ఒక నాలుగైదు స్పూన్లు అయితే నెయ్యి పడుతుంది. ఆ నెయ్యి అంతా వేసేసుకొని ఇలాగా మొత్తం అంతా నెయ్యి కలిసేలాగా కలిపేసుకోండి పిండి అంతాను. తర్వాత ఉండకట్టడానికి వీలుగా ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు పాలు వేసి కలుపుకుంటే లడ్డు చేసే కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది అనమాట. ఇలాగా వస్తే సరిపోతుంది, మనకి లడ్డు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా అన్నీ ఉండలుగా చేసేసుకోవడమే మొత్తం ఈ పేలాలు పిండిని అందరినీ కూడాను. అంతేనండి, పేలాలు పిండి అంతటినీ కూడా ఇలా ఉండల్లా చేసుకుంటే మనకి పేలాలు పొడి లడ్డు ప్రసాదం అయితే తయారైపోతుంది. అంతే అండి, పేలాల పిండి ఇంకా పేలాల లడ్డు ప్రసాదం ఎలా తయారు చేయాలో చూశారు కదా. ఇది ఈజీగా కూడా ఎలా చేయాలో కూడా చూపించాను. మీరు కూడా ట్రై చేసి ఏకాదశి రోజు దేవుడికి నైవేద్యం పెట్టేసి తర్వాత టేస్ట్ చూడండి, చూసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇది మనకి తినడానికి బాగుంటుంది, అలాగే పిల్లలకి కూడా ఒక మంచి హెల్తీగా కూడా ఉంటుంది, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. సో ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ నాకు ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you for watching.